ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు రెండు కూడా కనిపిస్తున్నటువంటి, ఏనా మీవేనా ఇవి?
మావే.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
పల్లెలో.
ఎన్ని పళ్ళు?
ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళ. ఏం చెప్తున్నారు ఒకటి రేటు?
1.20.
1,20,000 ఫ్రెండ్స్, మరి 1,20,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. గిలాలు బాబోతున్నాయి భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద.
పెద్ద హరివనం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతులనే వ్యాపారం? రైతులు. నెంబర్ వస్తుందా? చెప్పండి.
90.
90.
52.
52.
69.
69.
14.
14.
60.
60. నడిపి కొంచెం తిప్పు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, 1,20,000. రెండు కూడా ఆరు పళ్ళు అని చెప్తున్నారు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.
రెండు పక్కల.